Okay sir. VERICOSE VEIN తో 8 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ఈ మధ్యన 1 ఇయర్ నుంచి కొంచెం ఎక్కువైంది అది. సరే డాక్టర్ దగ్గరికి వెళ్తే అమ్మ దీనికి ఆపరేషన్ తప్ప వేరే ఏమీ లేదన్నారు. కానీ నేను ఆపరేషన్ అంటే పక్క వాళ్ళు చెప్పి మేడం గారు మీరు ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ ఇది వచ్చే అవకాశం ఉంది అన్నారు. సరే నేను మేడంతో చెప్పాను, మేడం ప్రాబ్లం ఇది, నాకు చాలా ఇబ్బంది పడుతున్నానండి, ఎక్కువసేపు స్టాండింగ్ లో ఉండలేకపోతున్నాను, కాలంతా లాగేస్తుంది మేడం అంటే ఆవిడ నాకు అప్పుడు అడ్వైజ్ ఇచ్చారు. అమ్మ మీరు యోగా సార్నికి ఫోన్ చేసి వెరికోస్ వెయిన్ గురించి చెప్పండి, యోగాలో మంచి ఆసనాలు ఉంటాయి, తొందరగా తగ్గుతుంది అని చెప్పారు. వస్తూ ఆలోచించుకున్న, అమ్మో యోగా అంటే ఇన్ని ఆసనాలు వేయాలి, నా బాడీ అన్ని ఆసనాలకు సపోర్ట్ చేయగలదా అని అనుకుంటూ వచ్చాను. కానీ మీకు ఫోన్ చేసినప్పుడు సార్ నన్ను చాలా బాగా మోటివేట్ చేశారు. అమ్మ మీకు అన్నపూర్ణ గారని ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడకి ఈ వెరికోస్ వెయిన్ ప్రాబ్లం వచ్చింది, వచ్చినప్పుడు ఆవిడ పట్టుదలతో ఆ ఆసనాలు అన్ని వేసుకుని ఆ వెరికోస్ వెయిన్ చాలా క్యూర్ చేస్తున్నారు, మీరు ఇంకా పర్లేదు, ఆవిడ అసలు నడవలేకపోయేవారు, ఇప్పుడు ఆవిడ చాలా బాగున్నారని చెప్పారు. వెంటనే నేను జస్ట్ ఒక 4 డేస్ లో ఇంకా యోగా క్లాస్ స్టార్ట్ అవుతుంది, నేను జాయిన్ అయిపోయానండి. నేను జాయిన్ అయినప్పుడు నా వెరికోస్ వెయిన్ ఇలా ఉండేది, చూసారు కదా, ఈ స్టేజ్ లో ఉండేది, ఇంత ఎత్తుగా ఉండేది. జాయిన్ అయిన 10 రోజులకి నా వెరికోస్ వెయిన్ ఇలా అయ్యిందండి, ఇప్పుడు ఇలా అయ్యింది. అంటే 1 మంత్ లో 30కి, మొన్న 30కి నేను 1 మంత్ అయింది జాయిన్. ఈ 1 మంత్ లో నా వెరికోస్ వెయిన్ మాక్సిమం స్ట్రెచ్ అయిందండి. జస్ట్ ఇప్పుడు ఎంతో లేదు, ఇంతే ఉంది. 1 మంత్ లో నాకు అంత రిజల్ట్ కనిపించింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్. అంతేకాదు నాకు బీపీ కూడా ఉంది. ఈ ప్రాణాయామం వల్ల కూడా నేను నాకు బీపీ చాలా కంట్రోల్ అయింది సార్. నాకు బీపీ నిజంగాను టాబ్లెట్ కూడా నేను ఆఫే వేసుకునే పరిస్థితికి నాకు వచ్చింది. చాలా సంతోషం. ఇదంతా యోగా వల్లే సాధ్యమైంది. యోగా చేయండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. Thanks to yoga sir. సర్వేజన సుఖినోభవంతు. Thanks madam గారు.